జరగనున్న కౌంటింగ్ ఎలక్షన్ కౌంటింగ్ నేపథ్యంలో ఆల్రెడీ రాష్ట్రంలో కలుపుతున్న కొన్ని హింసాత్మక ఘటనలు కానివ్వండి అలాగే కొంత లాండ్ అడ్జస్ట్మెంట్స్ వల్ల కానివ్వండి ఈ కౌంటింగ్ నేపథ్యంలో కూడా శాంతి పద్ధతులు కాపాడే విధంగా అలాగే ఊళ్ళల్లో ఎక్కడైతే సమస్యాత్మక రామాలు ఉన్నాయో అక్కడ ఎటువంటి కొన్ని జరగకుండా విధంగా ఈ కార్డినెట్ సర్చ్ అనే ఆపరేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది ఉంది కార్డినెట్ అనే ఆపరేషన్లో భాగంగా ఎవరైతే హౌస్ బాలర్స్ ఉన్నారో వాళ్ళలో ఎలాంటి ఈ అసాంగిక కార్యక్రమాలకి పాల్పడే విధంగా ఎలాంటి ఆయుధాలు కానీ అలాంటివి కానీ ఏమైనా ఉన్నాయనే కోణంలో అలాగే ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చి గ్రామాల్లో ఉంటున్నారనే కోణంలో కూడా ఈ కార్డినెట్ సెర్చ్ ఆపరేషన్లో వెరిఫై చేయడం జరుగుతుంది అలాగే దీంట్లో భాగంగానే ఈ కాగితాలు లేని బలని కూడా వెరిఫై చేసి ఇచ్చేయడం జరుగుతుంది ఇవాళ కూడా ఆర్లపాడు విలేజ్ ఆర్లపాడు గ్రామం గంపలగూడెం మండలం ఆర్లపాడు గ్రామంలో కార్డినెట్ సెర్చ్ కండక్ట్ చేయడం జరిగింది పత్రాలు లేని సుమారు ఇరవై నాలుగు వెహికల్స్ మేము కస్పిల్గా తీసుకుంటాం